సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై అండి. ఈ ఫ్రైని మీ పిల్లలకి ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలకి బలాన్ని ఇచ్చే క్యారెట్తో ఈ రెసిపీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీరు ఉదయమే ఎటువంటి హడావిడి లేకుండా కేవలం పది నిమిషాల్లోనే ఈ లంచ్ బాక్స్ రెసిపీ రెడీ చేసేయచ్చండి. ఇలా మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా పొడవుగా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇలా మూడు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా తరిగి పెట్టుకోండి. క్యారెట్ ఫ్రై చేయడానికి నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్లన్నీ తొక్క తీసేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసి ఒక కుక్కర్లో వేసుకోండి. చిటికెడు సాల్టు, కొద్దిగా వాటర్ అండి, రెండు టేబుల్ స్పూన్స్ అంతా, చాలా కొద్దిగా రెండు టేబుల్ స్పూన్స్ అంత వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టి గ్యాస్ మీద ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టండి, సరిపోతుంది. ముక్క చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని ఇప్పుడు తాలింపులో వేసుకుని ఫ్రై చేసుకుందాము. గ్యాస్ వెలిగించి బాండీ పెట్టండి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడిగా అయ్యాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిర్చి. అవి వేగిన తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లిపాయలు వేయాలండి. తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి పోపులో. పావు టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒకసారి ముక్కలన్నీ బాగా కలపండి. అంతా బాగా కలిపిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి ఒకసారి మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ ఇందులో వేసేయాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకుందామండి. క్యారెట్ ఒక్క నిమిషం మగ్గిన తర్వాత జీలకర్ర, ధనియాలు వేపిన పొడి అండి ఇది. ఇది వేసుకుని కొంచెం హాఫ్ టీ స్పూన్ అండి. ఒకసారి అంతా కలుపుకోవాలండి.
కొద్దిగా కొత్తిమీర చల్లిన తర్వాత ఫ్రై అంతా ఒకసారి ఇలా కలపండి. బాగా కలిసిన తర్వాతే గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఈ క్యారెట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.